Hi friends, welcome to Naidu real estate. మీకోసం ఈ కొత్త వీడియో. మనం వెళ్తున్నది పార్వతీపురం నియోజకవర్గం, మన్యం జిల్లా వెళ్తూ ఉన్నాం. మనం మంచి వ్యవసాయ రంగమైన మంచి ల్యాండ్ను వెతుకుతూ వెళ్తున్నాం అనమాట. ఈరోజు ఇక మంచి ల్యాండ్ను చూపించడానికి మనం ముందుకు వెళ్తున్నాం. ఇదే అండి ఆ త్రోవ. సో ఈ హైవే నుండి సబ్ రోడ్లో కొద్ది దూరం, ఒక 100 మీటర్ల దూరం వెళ్ళినట్లయితే మనకి 5 ఎకరాలు భూమి అనేది ఖచ్చితంగా ఇక్కడ మనకి తక్కువ రేట్లోనే 30 ఆ రేట్లలో, అంటే పార్వతీపురం మన్యంలో కోట్లలో ఉంది హైవేకి. ఇవి హైవేకి దగ్గరలో ఈ భూమి ఉందన్నమాట. అక్కడి నుండి తారు రోడ్డు, ఇక్కడి నుండి మట్టి రోడ్డు అన్నట్టు. సో ఈ రోడ్డు మీదకి మనం వెళ్తూ ఉన్నాం. ఈ రోడ్లో దగ్గరలోనే ఇదే అనమాట ల్యాండ్. సో ఒక ఊరికి దగ్గరలోనే ఉంది ల్యాండ్. సో 5 ఎకరాలు అన్నట్టు 30 లెక్క చెప్తూ ఉన్నారు. కొద్దిగా తగ్గే అవకాశం, బార్గెన్ కూడా ఉందన్నమాట. సో పక్క జిరాతి, డి అనేది లేదు. ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్ మాత్రం కాల్ చేయవచ్చు. మనం ప్రతిదీ కూడా విజిట్ చేసి, మీరు చూస్తూనే ఉన్నారు వీడియోలో నన్ను విజిట్ చేసి దగ్గర దీని పక్క డిఏనా లేకపోతే వాటర్ ఉందా లేదా, లేకపోతే మట్టి రోడ్డా ఏంటి వీటి యొక్క పరిస్థితి, ఈ భూమి యొక్క పరిస్థితి అన్ని వివరాలను కనుక్కొని మీకు చెప్పడం జరుగుతుందన్నమాట. చాలా మంచి భూమి, వాటర్ సోర్సు అన్నీ ఉన్నాయి. దగ్గరే దగ్గరే ఉందన్నమాట భూమి, బోర్లు ఏం లేవు, ఊరికి దగ్గరలో ఉందన్నమాట. ఎవరైనా కానీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది ఇన్వెస్ట్మెంట్కి. ఎందుకంటే ఒక ఊరికి దగ్గరలో ఉంటే మనకి ఎంతో సదుపాయం అన్నమాట. అలాగొచ్చి వ్యవసాయం చేసుకుని, లేదా అలా వచ్చి వ్యవసాయం చేసుకున్నా కానీ, ఎవరికైనా రైతుకి ఇచ్చినా కానీ, లీజుకి ఇచ్చినా కానీ చాలా బాగుంటుంది ల్యాండ్. ఎందుకంటే రోడ్ని ఆనుకుని ఉన్నది కాబట్టి. కాకపోతే ఇది కొద్దిగా మట్టి రోడ్డు అనమాట. వ్యవసాయం చాలా వర్షాకాలంలో వెళ్ళాం కాబట్టి మీకు అంత తడిగా అనిపిస్తుంది, లేదంటే మాత్రం చాలా బాగుంటుంది ల్యాండ్. చాలా అంటే చాలా బాగుంది. కావాలంటే అదిగోండి ఊరు మీకు జూమ్లో చూపిస్తున్నాను. సో చూశారు కదా ఊరు ఎంత దగ్గరలో ఉందో మీ పొలానికి. సో అదనమాట విషయం. చాలా తక్కువ రేట్లోనే ఇది దొరుకుతుంది. నేను అక్కడ చూసిన దీనిలో ఇదే అనమాట చాలా తక్కువ రేటు. కాకపోతే వర్షాకాలం ఉన్నా కాబట్టి మీకు చూసారా ఇది ఏ రకంగా ఉందని చూపించడం జరుగుతుందనమాట. కాబట్టి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం, పవరు దగ్గరలో ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇది కొనుక్కుంటే బాగుంటుంది అనమాట.
సో అంతేకాదు, ఇది 5 ఎకరాల జీమిడి తోట. ఇది కూడా 30 ఆ రేంజ్లో ఉంది. ఇది మాత్రం మెట్టు చాలా బాగుంది. ఇది కూడా కావాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఇది కూడా 5 ఎకరాలే. కాకపోతే ఆ రేటు కంటే ఇది ఎక్కువ రేటులో చూశారు కదా. ఇదంతా కూడా జిమిడి తోటే. ఇది కూడా మంచి మంచి ల్యాండ్ <clears throat> మెట్టు. కాబట్టి ఈ మెట్టును కొనాలనుకుని మాత్రం తప్పనిసరి. చాలా మంచి రోడ్డు కూడా ఉంది, 30 అడుగుల రోడ్డు ఉంది, జిరాతి రోడ్డే. కాబట్టి ఈ జిరాతి రోడ్డుని ఆనుకునే ఉంది కాబట్టి ఈ భూమి అంతా కూడా ఫిజికల్గా చూస్తేనే మనకి అంచనా తెలుస్తుంది. అన్ని చెట్లుగా అనిపిస్తాయి, అంత భూమి ఒకేలా అనిపిస్తుంది. అదే ఫిజికల్గా వచ్చినట్లయితే ఇదే ఆ తోట ఇంత బాగుందా అనే అన్ని రకాలుగా మన విషయాలు తెలుస్తాయి. కాబట్టి కొద్దిగా మీకు రావడానికి ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇది. మీరు దీన్ని చూసి విజిట్ చేయాలి అని అనుకుంటూ మాత్రం తప్పనిసరి నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే చాలామందికి నేను భూమిని పక్కా రిజిస్ట్రేషన్ వరకు నేను ఉండడం జరుగుతుందనమాట. ఏదో ఈరోజు 2% కమిషన్ వస్తుందని కాదు, మన దగ్గరకు వచ్చిన కస్టమర్ మళ్ళీ మన ద్వారానే కొనాలి, అది మన సర్వీస్ అనమాట. సో ఆ రకమైన సర్వీస్ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఏదైనా భూమిలో తేడా ఉంటే నేనే బ్యాక్కి వెళ్ళిపోమని చెప్తాను అనమాట. ఖచ్చితంగా ఆ వర్డ్స్ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ప్రాబ్లం పడితే లక్షల్లో పెడుతున్నాం, రూపాయి 2 రూపాయలు కాదు, కొన్ని కోట్ల రూపాయలు పెడుతున్నాం అన్నమాట, లక్షల్లో. ప్రతి ఒక్కరు కూడా ఎంతో కష్టంతో సంపాదించుకున్న రూపాయిని చాలా జాగ్రత్తగా మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఇదంతా కూడా చూస్తున్నమాట, తోట మొత్తం చూస్తున్నారు ఎంత బాగుందో. ఇదనమాట విషయం. ఎంత అంటే అంత బాగుంది. అలాగా ఆ తోట అంతా చూడండి ఎంత ప్లెయిన్గా అనిపిస్తుంది. అక్కడక్కడ ఉన్నాయి మొక్క లేదా ఒక దగ్గర ప్లెయిన్ ఉందన్నమాట. సో ఇది విషయం, ఎంతో బాగుంది. కాకపోతే దారెంబడ మీకు చూపించడానికి నాకు అవ్వట్లేదు. అలాగే మనం లోనికి ఒక 20 ఎకరాలు ఉందన్నట్టు, అది ఇంకా చాలా తక్కువ రేటుకే వస్తుంది. దానికోసం మనం వెళ్తున్నమాట. సో ఈ దారి వెంబడి వెళ్తున్నాం. ఆ వీడియో కూడా మీరు చూస్తే చాలా బాగుంటుంది, తక్కువ రేటుకే వస్తుంది.